టీ ట్వంటీ సిరీస్ను కైవసం చేసుకున్న టీమిండియా ఓడిఐ మ్యాచ్లో అద్భుతమైన ఆరంభాన్ని ఇచ్చింది. ఎనిమిది వికెట్స్ తేడాతో సౌత్ ఆఫ్రికాను చిత్తుగా ఓడించింది. మూడు ఓడిఐ మ్యాచ్లో మొదటి మ్యాచ్లో గెలిచి ఒకటి సున్నాతో ఆధిక్యంలోకి వచ్చింది. మ్యాచ్ వివరాలకు వెళ్తే మొదట టాస్ గెలిచిన సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ ఎంచుకుంది. వారు బ్యాటింగ్ ముందుగా ఎందుకు ఎంచుకున్నారో బాధపడే విధంగా మన బౌలర్లు వారికి చుక్కలు చూపించారు. అర్షదీప్ సింగ్ స్వింగ్తో ముప్పు తిప్పలు పెట్టాడు. తను వేసిన మొదటి ఓవర్లో నాలుగైదు బంతుల్లో రీజా హెండ్రిక్స్, వాన్ డెర్ దుసెన్ వికెట్ తీసి సౌత్ ఆఫ్రికా వికెట్ల పతనానికి నాంది పలికాడు. అతనికి తోడు ఆవేశ్ ఖాన్ సుధా చెలరేగడంతో సౌత్ ఆఫ్రికా ఏ దశలోనూ కోలుకోలేదు. వంద పరుగులైనా దాటగలదా అనుకున్న సమయంలో పెక్లుకై ముప్పై మూడు రన్స్ చేశాడు. నలభై తొమ్మిది బంతుల్లో మూడు ఫోర్లు, రెండు సిక్స్లు చెలరేగడంతో నూట పదహారు రన్స్కు ఆల్అవుట్ అయింది. ఇండియా బౌలర్ విషయానికి వస్తే అర్షదీప్ సింగ్ తన కెరీర్లో ఐదు వికెట్ల మార్కును అందుకున్నాడు. ఆవేశ్ ఖాన్ నాలుగు వికెట్లు, కుల్దీప్ యాదవ్ ఒక వికెట్ తీశారు. తర్వాత బ్యాటింగ్ దిగిన ఇండియా ధీటుగా జవాబు ఇచ్చింది. గైక్వాడ్ ఒక్కడే నిరాశపరిచిన సాయి సుదర్శన్ తన డెబ్యూ మ్యాచ్లో నలభై మూడు బంతుల్లో యాభై ఐదు రన్స్ చేసి హాఫ్ సెంచరీతో ఆకట్టుకున్నాడు. ఇతనికి తోడు శ్రేయస్ అయ్యర్ నలభై ఐదు బంతుల్లో యాభై రెండు రన్స్ చేశాడు. ఆరు ఫోర్లు, ఒక సిక్స్ చెలరేగడంతో ఇండియా ఎనిమిది వికెట్స్ తేడాతో ఘన విజయం సాధించింది. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.